తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
సార్ నన్ను ప్లీజ్ గుర్తించండి అంటూ assembly speaker కి మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు మొరపెట్టుకుంటారు. నిన్న రాసిన లెటర్ ఎంత వైరల్ అవుతుందో మీ అందరూ చూస్తూ ఉన్నారు. దాని మీద ఎవరికి వాళ్ళు వాళ్ళ సొంత అభిప్రాయాలు చెప్తా ఉన్నారు. కానీ ఒక విషయాన్ని క్లారిటీ ఇద్దామని మీకు ముందుకు వచ్చాను. ఎందుకంటే రకరకాల పొలిటీషియన్స్ కానీ లేదు అనలిస్టులు కానీ వాళ్ళకి ఇష్టం వచ్చిన రీతిలో దీన్ని డిఫైన్ చేస్తూ ఉన్నారు. అసలు జగన్మోహన్ రెడ్డి గారికి ప్రతిపక్ష హోదా ఇవ్వచ్చా ఇవ్వకూడదా? వాస్తవానికి ఆయన లెటర్లో కోరింది ఏంటంటే, నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వద్దని ముందే డిసైడ్ చేసుకున్నట్టున్నారు మీరు, అందుకనే ప్రమాణ స్వీకారం రోజు మంత్రుల తర్వాత, అంటే సీఎం ప్రమాణ స్వీకారం ముందు జరిగింది, తర్వాత మంత్రుల ప్రమాణ స్వీకారం జరిగింది, తర్వాత నా ప్రమాణ స్వీకారం చేయించారు అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడారు. కానీ వాస్తవంగా ఆ రోజు జరిగింది ఏంటి అనేది మీకు వివరించే ప్రయత్నం చేస్తాను. జగన్మోహన్ రెడ్డి గారు వాస్తవానికి ఎప్పుడు ప్రమాణ స్వీకారం చేయాలంటే లెక్క ప్రకారం ఫస్ట్ సీఎం ప్రమాణ స్వీకారం చేస్తారు, తర్వాత మంత్రులు ప్రమాణ స్వీకారం చేస్తారు, తర్వాత మహిళా ఎమ్మెల్యేలు ప్రమాణ స్వీకారం చేస్తారు, తర్వాత ఆల్ఫాబెట్ ప్రకారం మిగతా ఎమ్మెల్యేలు ప్రమాణ స్వీకారం జరుగుతుంది. జగన్మోహన్ రెడ్డి గారు ఆయనకు వచ్చింది కేవలం 11 సీట్లు మాత్రమే కాబట్టి ప్రతిపక్ష హోదా లేదు కాబట్టి సో ఆయన ఆల్ఫాబెట్లో ప్రమాణ స్వీకారం చేయాలి, జే అనే అక్షరం వచ్చినప్పుడు చేయాలి. కానీ ఆయనకు ఒక వెసులుబాటుని గౌరవంగా ఉండాలని సీఎం తర్వాత డిప్యూటీ సీఎం తర్వాత మంత్రుల తర్వాత జగన్మోహన్ రెడ్డికి అవకాశం కల్పించారు. వాస్తవానికి అప్పుడే కల్పించొద్దు, కానీ వైసీపీ ఒక రిక్వెస్ట్ని పెట్టుకుంది. ఆ రిక్వెస్ట్ని పరిగణలో తీసుకొని జగన్మోహన్ రెడ్డి గారి ప్రమాణ స్వీకారం జరిగింది క్యాబినెట్ మంత్రుల తర్వాత. వాస్తవానికి క్యాబినెట్ మంత్రుల తర్వాత కూడా కాదు జరగాల్సింది, ఇంకా చాలా లేటుగా జరగాలి. సరే, అది ఒక విషయం. తర్వాత ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఆ మామూలు ఎమ్మెల్యే రాగానే assembly గేట్ దగ్గర ఆపేసి లోపలికి మిగతా ఎమ్మెల్యే రాగా రావాలి. కానీ ఆయన్ని assembly ఛాంబర్ దాకా ఆయన కారును వచ్చిన పరిస్థితి, దాన్ని ఎలో చేసిన పరిస్థితి చూసాం మనం. సో ఇక్కడ కక్ష సాధింపు మనకి క్లియర్గా కనబడట్లేదు. రెండోది, ప్రమాణ స్వీకారం రోజుకి speaker గా లేరు, అయ్యన్న పాత్రుడు కాదు. ఆ రోజు ప్రొటెం speaker గా గోరంట్ల బుచ్చయ్య చౌదరి ఉన్నారు. సో గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారు ఆ రోజు ప్రమాణ స్వీకారాలు ఆ డెసిషన్స్ అన్ని ఆయన తీసుకున్నారు. తర్వాత speaker ఎన్నిక జరిగింది. ఆ speaker గా అయ్యన్న పాత్రుడు ఎంపిక జరిగిన రోజు జగన్మోహన్ రెడ్డి గారు assembly లో లేరు. సో ఆయన లేరు speaker ఎన్నిక రోజు, కానీ speaker కి మాత్రం ఆయన లెటర్ రాశారు. సరే, టెక్నికల్గా ప్రతిపక్ష హోదా వస్తుందా రాదా? ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు చాలా కోడ్ చేశారు. కేవలం ఇప్పటివరకు అందరూ అనుకుంటున్న విషయం ఏంటంటే 10% ఎమ్మెల్యేలే ఉంటేనే ప్రతిపక్ష హోదా వస్తుంది. ఆ వాస్తవానికి ఆంధ్రప్రదేశ్ assembly లో 175 సీట్లు, 175 సీటుకి 10% మినిమం అంటే మినిమం 18 సీట్లు ఉంటే తప్ప ప్రతిపక్ష హోదా రాదు అనేటువంటిది అందరూ నమ్ముతున్న విషయం, తెలుసుకున్న విషయం. అయితే అది లేదు రూలు, మీరు కావాలంటే ఇచ్చేయచ్చు అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడారు. ఒకటి వాస్తవం ఏంటి, ఆ speaker పరిధిలో ఉండే విషయం ప్రతిపక్ష హోదా ఇవ్వాలా వద్దా అనేటువంటిది speaker అంటే మెజారిటీ హౌస్ నిర్ణయం ప్రకారం speaker గారు జగన్మోహన్ రెడ్డికి ప్రతిపక్ష హోదా ఇవ్వాలా వద్దా డెసిషన్ తీసుకుంటారు. కానీ ఇవ్వట్లేదు అని ముందే డిసైడ్ చేసుకున్నారు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఆరోపించడం అనేది కరెక్ట్ కాదు. ఇంకో విషయం కూడా చెప్పుకోవాల్సింది అంటే అసలు ఆ రూలే లేదు, 10% అనేటువంటి రూలే లేదు, అది అవకాశమే లేదు అని జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడడం అనేది కరెక్ట్ కాదు. ఎందుకు కరెక్ట్ కాదని నేను చెప్తున్నా అంటే 2014 తర్వాత అంటే యూపీఏ గవర్నమెంట్ పడిపోయి దేశంలో ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చిన తర్వాత లోక్సభలో కాంగ్రెస్కి వచ్చిన సీట్ల ప్రకారం కాంగ్రెస్కి ప్రతిపక్ష హోదా దక్కలేదు. 55 సీట్లు ఉండాలి మినిమం అంటే మినిమం, అంటే 54 అయినా ఉండాలి. ఎందుకంటే 543 సీట్లకు గాను 54, 55 సీట్లు ఉంటే తప్ప ప్రతిపక్ష హోదా దక్కదు. కానీ అప్పుడు కాంగ్రెస్కి దేశంలో వచ్చింది 52 సీట్లు మాత్రమే. సో కాంగ్రెస్ ప్రతిపక్ష హోదా ఇవ్వలేదు అప్పుడున్న బీజేపీ గవర్నమెంట్. ఇవ్వకపోయేసరికి సుప్రీంకోర్టుకు పోయింది కాంగ్రెస్ పార్టీ. సుప్రీంకోర్టుకు పోతే సుప్రీంకోర్టు కాంగ్రెస్ కేసుని కొట్టేసింది. 10% ఉంటేనే కదా నీకు ప్రతిపక్ష హోదా దక్కేది, సాంప్రదాయాలు రూల్స్ అదే చెప్తున్నాయి కదా, సో నీకు 10% రాలేదు కాబట్టి నీకు ప్రతిపక్ష హోదా దక్కదు అని చెప్పి సుప్రీంకోర్టు చెప్పింది. సో సుప్రీంకోర్టు రూలింగ్లో కానీ లేదు లోక్సభ పద్ధతుల్లో కానీ, అంటే లోక్సభ పద్ధతులే సహజంగా మొత్తం శాసనసభ సాంప్రదాయాలుగా ఉంటాయి. సో లోక్సభలో మోడీ గారిది ఉదాహరణ. ఇంకోటి కూడా మీకు క్లియర్గా చెప్పేది అంటే తెలంగాణ ఎలక్షన్స్లో అంటే ఉమ్మడి రాష్ట్రం విభజితం అయిన తర్వాత అటు ఆంధ్రప్రదేశ్ కానీ ఇటు తెలంగాణ గారు మారింది. కానీ తెలంగాణలో మొన్నటువంటి 2018 డిసెంబర్లో జరిగిన ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి 18 స్థానాలు వచ్చాయి. దాంట్లో 12 మంది పార్టీ మారారు. పార్టీ మారిన తర్వాత కాంగ్రెస్ శాసనసభ పక్షం బీఆర్ఎస్లో విలీనమైంది. అప్పటి వరకు కాంగ్రెస్ లీడర్గా, సిఎల్పి లీడర్గా ఉన్నటువంటి భట్టి విక్రమార్కున్న ప్రతిపక్ష హోదా పోయింది. అది మనం క్లియర్గా అర్థం చేసుకోవాలి. అంటే సంఖ్యను బట్టి 10% ఉంటేనే ప్రతిపక్ష హోదా ఇవ్వటం అనేటువంటిది ట్రెడిషనల్గా వస్తుంది. అది speaker పరిధిలో ఉన్న విషయం. నాకు ప్రతిపక్ష హోదా కావాలని రిక్వెస్ట్ చేసుకోవడం వేరు, ప్రతిపక్ష హోదా కావాలని డిమాండ్ చేయడం వేరు. speaker చైర్ని డిమాండ్ చేయడానికి లేదు, కోరుకోవచ్చు. Speaker is judge power. కానీ జగన్మోహన్ రెడ్డి గారికి ఈ రూల్స్ కానీ ఇప్పుడు నేను చెప్పిన విషయాలు కానీ తెలవదో తెలిసి మరీ దాస్తున్నారో నాకు తెలవదు. ఎందుకంటే ఒకటి మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, ప్రొటెం speaker గా పనిచేసిన గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారు 7 సార్లు ఎమ్మెల్యే, తర్వాత అయ్యన్న పాత్రుడు గారు ఎవరైతే speaker గా పనిచేస్తున్నారో ఆయన 7 సార్లు ఎమ్మెల్యే, ఒకసారి ఎంపీ. సో వాళ్ళంతా 1982 నుంచి పాలిటిక్స్లో ఉన్నారు, 1983 నుంచి శాసనసభలో ఉన్నారు. సో ఉమ్మడి రాష్ట్రంలో అనేక మార్లు వాళ్ళు శాసనసభ్యులుగా పనిచేశారు. జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర విభజన తర్వాత 2009లో మొదటిసారి ఆయన ఉమ్మడి రాష్ట్రంలో కడప ఎంపీగా ఎన్నుకోవడం జరిగింది. తర్వాత 2014లోను 2019లోను 2 సార్లు ఎమ్మెల్యే, ఇప్పుడు మాత్రమే మూడోసారి ఎమ్మెల్యే హ్యాట్రిక్ సాధించారు. సో ఇతనికున్న ఎక్స్పీరియన్స్తో పోలిస్తే అయ్యన్న పాత్రుడికి కానీ లేదా గోరంట్ల బుచ్చయ్య చౌదరికి కానీ డబల్ ఎక్స్పీరియన్స్ ఉంది శాసనసభలో రూల్స్ మీద. కాబట్టి వాళ్ళకి రూల్స్ చెప్తూ వాళ్ళని డిమాండ్ చేస్తూ ఇలా మాట్లాడటం జగన్మోహన్ రెడ్డి గారికి కరెక్ట్ కాదు. అది జగన్మోహన్ రెడ్డి గారు గుర్తించాలి.
రెండోది, ఇవాళ ఏదో అపోజిషన్ లీడర్స్కు రూల్ లేదు, 10% ఉండాలనేటువంటి చట్టంలో ఎక్కడా లేదని జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు. నిజమే అనుకుందాం. మరి జగన్మోహన్ రెడ్డి గారు శాసనసభలో చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి, అంటే చంద్రబాబు నాయుడు గారికి 2019లో 23 సీట్లు మాత్రం వచ్చాయి టీడీపీకి, వైసీపీ మాత్రం 151 సీట్లు వచ్చాయి. అప్పుడు చంద్రబాబు నాయుడిని ఉద్దేశిస్తూ జగన్మోహన్ రెడ్డి, నీకు ప్రతిపక్ష హోదా లేకుండా చేయడం నాకు చిన్న విషయం, నీ పార్టీ ఎమ్మెల్యేలు నాకు చాలామంది టచ్లో ఉన్నారు, అంటే నీకు ప్రతిపక్ష హోదా లేకుండా చేస్తాను అన్నారంటే ప్రతిపక్ష హోదా అనే ఒక డెఫినేషన్ assembly లో ఉన్నట్టే లెక్క కదా, అది జగన్మోహన్ రెడ్డి గారికి తెలిసినట్టే లెక్క కదా. అంటే 18 మంది ఎమ్మెల్యేలు లేకుండా టీడీపీ చేయగలిగితే చంద్రబాబు నాయుడుకున్న ప్రతిపక్ష హోదా తీసేయొచ్చని జగన్ ప్లాన్. కానీ ఇది వర్కౌట్ కాల. టీడీపీ నుంచి కొద్ది మంది ఎమ్మెల్యేలు మాత్రమే వైసీపీలో పోయారు. వాళ్ళు కండువా కప్పుకోకుండానే అనఫీషియల్గా వైసీపీలో చలామణి అయ్యారు. అది వల్లభనేని వంశీ కావచ్చు, ఇతరులు కావచ్చు, వాళ్ళంతా చలామణి అయ్యారు. కానీ ఏది ఏమైనా సరే ప్రతిపక్ష హోదా గురించి జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ assembly లో మాట్లాడిన వీడియోస్ కూడా ఇప్పుడు ట్రోల్ అవుతూ ఉన్నాయి. కాబట్టి మనం అధికారంలో ఉంటే ఒక రకంగా ఆలోచించడం, మనం ప్రతిపక్షంలో ఉంటే ఇంకో రకంగా ఆలోచించడం, ఇది కరెక్ట్ కాదు. రెండోది, జగన్మోహన్ రెడ్డి గారు గుర్తించాల్సిందంటే నిన్ను 11 సీట్లకు పరిమితం చేసింది, నీకు ప్రతిపక్ష హోదా రాకుండా చేసింది, నీకున్న అధికారాన్ని పీకేసింది ఆంధ్రప్రదేశ్ ప్రజలు. నువ్వు ప్రజల్ని మొత్తుకోవాలి, ప్రజల దగ్గరికి వెళ్ళాలి. నువ్వు పరదాలు కట్టుకుని ఉండటం కాదు, ఇప్పటికీ 1000 మంది ప్రైవేట్ సెక్యూరిటీని పెట్టుకుని ఉండటం కాదు. ఇవన్నీ తగ్గించేసి ప్రజల దగ్గరగా వెళ్ళాలి. నువ్వు పాదయాత్ర చేసినప్పుడు, నువ్వు ఓదార్పు యాత్ర చేసినప్పుడు, నువ్వు ప్రజల్లోకి పోయినప్పుడు నీకు ఆదరణ దక్కింది. 2014లో ఓదార్పు యాత్ర ఫలితంగా ఆ రోజు రాజశేఖర రెడ్డి సానుభూతిలో నీకు 67 సీట్లు వచ్చాయి. తర్వాత ఒక్క ఛాన్స్ ఇవ్వండి రాజన్న బిడ్డని నేను అని చెప్పేసి నువ్వు పాదయాత్ర చేసినప్పుడు నీకు 151 సీట్లు వచ్చాయి. ఎప్పుడైతే పరదాలు కట్టుకొని తాడేపల్లి ప్యాలెస్లో డోర్లు వేసుకున్నావో నీకు 11 సీట్లు. నీకు హోదాలు తీసేసింది, నిన్ను మట్టి కరిపించింది, నువ్వు వద్దని చెప్పింది, నీకు 11 సీట్లు ఇచ్చింది, నీకు ఇచ్చిన 151 సీట్లలో 140 సీట్లు పీకి పడేసింది. దాదాపు మంత్రులని ఒక్క పెద్దిరెడ్డి తప్ప, జగన్మోహన్ రెడ్డి పెద్దిరెడ్డి, ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి, రాష్ట్ర మంత్రిగా పెద్దిరెడ్డి, వీరిద్దరు తప్ప మంత్రులందరూ ఓడిపోయారు. అంటే జగన్మోహన్ రెడ్డి క్యాబినెట్ అంతా ఓడిపోయింది. కాబట్టి గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ప్రజలు వ్యతిరేకతను వ్యక్తం చేశారు. ఇవాళ speaker ని కోరుకొని నువ్వు హోదా తెప్పించుకోవడం కాదు, ప్రజల్ని కోరుకుని హోదాని అడుగు. ప్రజల దగ్గరికి వెళ్ళి ఏ అధికారాన్ని నీకు ప్రజలు బీకేశారో ఆ అధికారాన్ని ప్రజలను అడుగు. ఏ హోదాని ప్రజలు నీకు బీకేశారో ఆ హోదాని ప్రజలను అడుగు. ఎందుకంటే ప్రజల్ని మెప్పిస్తేనే ప్రజాస్వామ్యంలో హోదాలు వస్తాయి, పదవులు వస్తాయి, గౌరవాలు వస్తాయి. మనకి ఒకళ్ళ గౌరవాలు ఇవ్వాల్సిన లేదు. జగన్మోహన్ రెడ్డి గారు గుర్తుంచుకోవాల్సిందంటే ఆయన గౌరవాన్ని అడుక్కోవాల్సింది చంద్రబాబు గారి దగ్గర, పవన్ కళ్యాణ్ గారి దగ్గర, లేదా speaker గారి దగ్గర, ఇంకొకరి దగ్గర కాదు. ఆయన గౌరవాలు వెతుక్కోవాల్సింది ప్రజల దగ్గర.
ఆయన గౌరవాన్ని పొందాల్సింది ప్రజల దగ్గర. అంతిమంగా ప్రజాస్వామ్యంలో ఓటు రూపంలో మాత్రమే గౌరవం దక్కుతుంది. ఆ విషయాన్ని వైసీపీ అధినేత, మాజీ ముఖ్యమంత్రి, వైసీపీ శాసనసభ పక్షనేత జగన్మోహన్ రెడ్డి గారు తెలుసుకోవాలి. అలా తెలుసుకోకుండా చేయడం కరెక్ట్ కాదు. రెండోది, చాలామంది అనాలిసిస్ చేసే వాళ్ళు కూడా అడ్డదిడ్డంగా కాకుండా ప్రజల తరపున ప్రజల కోణం నుంచి చేయాలి. ప్రజల అధికారాన్ని పీకేస్తే ఆ ప్రజల దగ్గరికి వెళ్ళమని చెప్పాల్సింది పోయి, ఆ సజెషన్ చేయాల్సింది పోయి ఇవ్వచ్చు, ఆ రూల్ చెప్తుంది, ఇది చెప్తుంది, ఇది కరెక్ట్ కాదు అనేది నా వాదన. మీకు ఈ మధ్య ఎగ్జాంపుల్స్ ఉన్నా అవి పక్కన పెట్టేసి కావాలని ఇప్పుడు ఉమ్మడి రాష్ట్రంలో 26 ఎమ్మెల్యే సీట్లు ఉన్నప్పుడు కాంగ్రెస్కి ఇవ్వలేదానా, లేదంటే 30 మంది ఎంపీ సీట్లు ఉన్నప్పుడు లోక్సభలో టీడీపీకి ఇవ్వలేదనా వాదిస్తూ ఉన్నారు. ఇవ్వలేదు, అది నిజం. దాన్ని చరిత్రని రూపుమాపి మీకు ఇష్టం వచ్చినట్టు ప్రచారం చేయకండి, మీకు ఇష్టం వచ్చినట్టు దాన్ని మార్చి చెప్పకండి. చరిత్ర అనేది కరెక్ట్గా ఉండాలి, చరిత్ర దాకా వద్దు. లేటెస్ట్ ఎగ్జాంపుల్స్ ఉన్నాయి. 2014లో లోక్సభలో గెలిచింది, ఆ విషయాలు మాత్రం చెప్పట్లే. 2014 ఎలక్షన్ తర్వాత లోక్సభలో కాంగ్రెస్ పార్టీకి అపోజిషన్ లీడర్షిప్ ఇవ్వలేదు. ఇవ్వకపోతే ప్రతిపక్ష హోదా రాలేదని కారణంతో కోర్టుకు పోతే కోర్టు కూడా వాళ్ళ కేసుని కొట్టివేసింది. ఈ విషయాలు చెప్పండి. మొన్నటికి మొన్నగా మళ్ళా మొన్న ఎన్నికల్లో 2024 ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ 99 స్థానాలు గెలిచిన తర్వాత ఇప్పుడు రాహుల్ గాంధీకి అపోజిషన్ లీడర్ వచ్చింది. ఆ విషయాన్ని గుర్తించాలి. అపోజిషన్ లీడర్ని కాంగ్రెస్ పార్టీ ప్రజల్లోకి పోయి సంపాదించుకుంది, ప్రజల ఓటుతో సంపాదించుకుంది దేశంలో లోక్సభలో. కాబట్టి ఈ విషయాన్ని గుర్తించండి, ఈ విషయాన్ని చెప్పండి. జగన్మోహన్ రెడ్డి కూడా మీరు సజెస్ట్ చేయండి, జనంలోకి వెళ్ళమని తప్ప ఉత్తుత్తి ప్రచారం చేయొద్దు, అబద్ధాలు చెప్పొద్దు. అది నా మనవి.